నమస్తే, welcome to U nine media news. నేను మీ ఆదిత్య. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్ చూద్దాం. మేడిగడ్డ ప్రాజెక్టుపై ప్రభుత్వం దృష్టి. ఇక ప్రాజెక్టును పరిశీలించేందుకు వెళ్లిన సీఎం బృందం. ప్రకటనల కోసం ప్రజాధనమా? ఇక ప్రజలపై అప్పుల కుప్పలిక ప్రశ్నించాలి, కేఏ పాల్ సంచలన వ్యాఖ్యలు. నీళ్ల కోసమే చర్చ, చలో నల్గొండ, ప్రజాగళంగా బీఆర్ఎస్ వాయిస్. ఇక నీళ్ల కోసం లొల్లి షురు. సిరిసిల్ల మున్సిపల్ అధికారుల తీరుపై పద్మశాలి సంఘం అధ్యక్షుడు గోలి వెంకటరమణ ఆగ్రహం. బీఆర్ఎస్ హయాంలో చేపట్టినటువంటి మేడిగడ్డ ప్రాజెక్టును విజిట్ చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు, ప్రజాప్రతినిధులు తరలివెళ్లారు. ఇక అసెంబ్లీ సమావేశాల్లో నీళ్ల కేటాయింపుపై విస్తృతంగా చర్చ సాగిన విషయం తెలిసిందే. కాగా గత ప్రభుత్వం హయాంలో ప్రాజెక్టుల కోసం కోట్ల రూపాయలు ఖర్చు చేయగా ప్రాజెక్టులో పటిష్టత లోపం ఉందని నాడు కాంగ్రెస్ నేతలు ఆరోపించారు. ఇక తాజాగా అవే విషయంపై మధ్యాహ్నం మూడు గంటలకు ప్రాజెక్టుకు చేరుకుని తిరిగి సాయంత్రం ఐదు గంటలకు హైదరాబాద్కు రానున్నారు. లక్షల కోట్లు ఖర్చు చేస్తున్నటువంటి ఏపీ ప్రభుత్వంపై ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ ధ్వజమెత్తారు. ఇక ప్రకటనల కోసం లక్షల కోట్లు ఖర్చు పెట్టిన వైసీపీ నేతలు, ఉద్యోగులు మహిళలకు ఇచ్చేందుకు డబ్బులు ఎందుకు లేవని ప్రశ్నించారు. మరోవైపు నేను సిద్ధమంటూ ప్రతి పోల్ కాలనీలో పోస్టర్లు ఏర్పాటు చేసినటువంటి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని ఆరోపించారు. ఇక మోడీ తొత్తులను ఓడించాలని సూచించారు.
చూసారా, నేను సిద్ధం అని జగన్మోహన్ రెడ్డి గారు వేలు కోట్లు ఖర్చు పెట్టారట. ఎక్కడ చూసినా ప్రతి పోల్కి ప్రతి స్ట్రీట్లో లక్షలు పోస్టర్స్, వేలు కోట్లు ఖర్చు పెట్టి. ఇది ప్రజాధనం దుర్వినియోగం కాదా? నిరుపేదలకు ఇవ్వడానికి డబ్బులు లేవు, మహిళలకు ఇవ్వడానికి డబ్బులు లేవు, అంగన్వాడీ వాళ్ళకి ఇవ్వడానికి డబ్బులు లేవు, టీచర్స్కి ఇవ్వడానికి డబ్బులు లేవు, శాలరీలు టైంకి ఇవ్వడానికి డబ్బులు లేవు, రోడ్లు వేయడానికి డబ్బులు లేవు, అభివృద్ధి చేయడానికి డబ్బులు లేవు. పది లక్షల కోట్లు అప్పు చేసి వీళ్ళిద్దరూను రాష్ట్రాన్ని దేశానికి అమ్మేశారు. పాలన రావాలి, పాలన మారాలి, చిత్తు చిత్తుగా మోదీ తొత్తుల్ని ఓడించాలి అంటే seven five six nine double four one two seven five ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి, మీడియా ద్వారా, సోషల్ మీడియా ద్వారా. Thank you very much. రండి ఈ శనివారం పదిహేడు తారీఖు సాయంత్రం ఆరు గంటలకు ఆశీలమెట్ట దగ్గర విశాఖపట్నం మన ఫంక్షన్ హాల్లో ప్రతి వార్డు నుంచి వందల వేల మంది తయారవ్వండి. Thank you very much.
ప్రతిపక్ష బీఆర్ఎస్ ప్రజాక్షేత్రంలో పోరాటం చేసేందుకు సిద్ధమైంది. ఇక ప్రజల కోసం వారి గొంతుకై నిలిచేందుకు అస్త్రాలను సిద్ధం చేసింది. ఇక చలో నల్గొండ పేరుతో బీఆర్ఎస్ పెద్ద సభను తలపెట్టగా మాజీ సీఎం కేసీఆర్ ఈ సభకు ముఖ్య అతిథిగా రానున్నారు. ప్రభుత్వం కేసీఆర్ ఎలా స్పందిస్తారన్న ఆసక్తి ప్రజల్లో నెలకొంది. మరోవైపు అసెంబ్లీ నీళ్ల కేటాయింపుపై సభలో వాడివేడి చర్చ సాగిన విషయం తెలిసింది. ఇక కాగా చలో నల్గొండ కార్యక్రమానికి తెలంగాణ భవన్ నుండి పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ఎమ్మెల్యేలు, పార్టీ సీనియర్ నాయకులు బయలుదేరి వెళ్లారు. రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల మున్సిపల్ అధికారుల తీరుపై పద్మశాలి సంఘం అధ్యక్షుడు గోలి వెంకటరమణ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇక జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ శ్రీ శివభక్త మార్కండేయ జయంతి వేడుకలు నిన్నటి రోజున అత్యంత వైభవంగా చేపట్టామని, మున్సిపల్ అధికారులు నేతన్న విగ్రహానికి అలంకరణ చేయకపోవడం పద్మశాలి బిడ్డలను అవమానించడమేనని అన్నారు. ఇక ఈ సమావేశంలో పద్మశాలి సంఘం ప్రధాన కార్యదర్శి మండల సత్యం, మోరా రవి, గాజుల బాలయ్య, కొండం శ్రీనివాస్, శ్రీరాములు, వెంకటేశం తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యంగా పోలీస్ శాఖ వారికి, పాత్రికేయ మిత్రులందరికీ మా పద్మశాలి సంఘం పక్షాన ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. కాకపోతే ఒక చిన్న విషయం మీ ద్వారా తెలపదలుచుకున్నాను. నిన్న జరిగిన మార్కండేయ జయంతి ఉత్సవాల్లో ఈ ఉత్సవాలు జరుగుతున్నవి దాదాపు పన్నెండు సంవత్సరాల నుంచి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి, మార్కండేయ జయంతి ఉత్సవాలు. అదేవిధంగా నూలు పౌర్ణమి రాఖీ పండుగ ఉత్సవాలు కూడా దాదాపు యాభై సంవత్సరాల నుంచి పద్మశాలి సంఘం నిర్వహిస్తూ వస్తున్నది. ఈ క్రమంలో చాలా కాలంగా పాత బస్టాండ్లో ఉన్న నేతన్న విగ్రహం ఏర్పాటయ్యి ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు నూలు పౌర్ణమి కావచ్చు, లేకుంటే మార్కండేయ జయంతి ఉత్సవాలు కావచ్చు, ఏవి జరిగినా కూడా ఆ జయంతి ఉత్సవాల కార్యక్రమానికి నేతన్న విగ్రహానికి అలంకరణ కార్యక్రమం ఉంటుండే. మరి ఎందుకనో నిన్న మున్సిపల్ శాఖ వారు ఆ నేతన్న విగ్రహాన్ని కనీసం కడగకుండా, కనీసం అలంకరణ చేయకుండా వదిలిపెట్టడం మా పద్మశాలీలందరికీ అవమానకరంగా భావిస్తున్నాం. మేము మా నేతలందరినీ కూడా అవమానించ అవమానించినట్టుగా మేము భావిస్తున్నాం. ఎందుకంటే చాలా కాలం నుంచి ఈ జయంతి ఉత్సవాలు నిర్వహిస్తా వస్తా ఉన్నాం. ప్రతిసారి కూడా మున్సిపల్ శాఖ వారు ఈ నేతన్న విగ్రహానికి అలంకరణ కార్యక్రమం చేయడం ఆనవాయితీగా వస్తా ఉన్నది. కానీ ఎందుకని చేయలేదో మాకు తెలియదు. కానీ ఈ ఆఫీసర్లకు ఈ మధ్యకాలంలో పద్మశాల్యం అవని అవమానించడం అలవాటైపోయింది. గతంలో పోయిన నూలు పౌర్ణమి అప్పుడు వెంకటేశ్వర దేవాలయంలో ఇదే జరిగింది. మేము మేము వెళ్లే వరకు దేవాలయం మూసి ఉంచారు. అప్పుడు కూడా సంబంధిత
తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం కోసం సర్వం కోల్పోయి ఉప్పెన లాంటి ఉద్యమం చేసినటువంటి తెలంగాణ క్రిస్టియన్ జేఏసీ ప్రతినిధులు కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్యమకారులకు ఇచ్చే సంక్షేమ ఫలాలు ఇవ్వాలని Telangana Christian J A C chairman Jeelukarra Ravikumar demand చేశారు. ఇక తెలంగాణ ఉద్యమంలో కీలకమైన భూమికి పోషించినటువంటి జేఏసీలకు గత ప్రభుత్వం ఎలాంటి న్యాయం చేయలేదని అన్నారు. ఇక తెలంగాణ ప్రజల ఆకాంక్ష కోసం అనేక మంది అమరులవుతున్న సందర్భంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి క్రైస్తవులుగా కలిసి జేఏసీగా ఏర్పడి మిలియన్ మార్చ్లో చెలో అసెంబ్లీ, సకల జనుల సమ్మె ఇలా అనేక రకాల ఉద్యమంలో కీలకంగా పనిచేశామని అన్నారు. ఇక ప్రత్యేక రాష్ట్రం ఏర్పడితే క్రైస్తవులకు ప్రత్యేక చట్టం వస్తుందని, ప్రత్యేక నిధులు వస్తాయని ఆయన ఆదేశించారని అన్నారు. ఇక ఉమ్మడి పది జిల్లాలకు చెందినటువంటి రెండు వేల రెండు వందల మంది క్రిస్టియన్ జేఏసీ ప్రతినిధులకు ఎలాంటి నిబంధన లేకుండా ఉద్యమకారులకు కేటాయించే విధంగా రెండు వందల యాభై గజాల స్థలం నిర్మాణం కోసం తొమ్మిది లక్షలు ప్రతి నెల పెన్షన్ ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని వారు కోరారు.
కోసము అనేక మంది అమరులైతున్న సమయంలో మేము సైతమని ఒక తెలంగాణ క్రిస్టియన్ జేఏసీగా ఏర్పడి ఉమ్మడి పది జిల్లాల నుంచి వెళ్ళి అనేక మంది ఒక గుంపుగా ఏర్పాటు చేయబడి మిలియన్ మార్చ్ కానీ, సహాయ నిరాకరణ కానీ, సకల జన సమ్మె, చెలో అసెంబ్లీ, సంసద్ యాత్ర, సడక్ బంద్, సకల జనుల జన కార్యం చేస్తూ అనేకమైన కార్యక్రమాలు, అంటే అనేకమైన కార్యక్రమంలో ఇన్వాల్వ్మెంట్ అయ్యి చివరిగా సకల జనభేరితో ఈ ఉద్యమాన్ని కొనసాగింపబడి చేసి, అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మా క్రైస్తవులకు ఒక ప్రత్యేకమైన చట్టము ఉంటుందని, మా క్రైస్త క్రైస్తవులకు ఒక ప్రత్యేకమైన నిధి ఏర్పడుతుందనే ఉద్దేశంతోనే అసలు మా క్రైస్తవులకు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఏమీ లేకుండా ఉన్న సమయంలో ఒక బలమైన ఉద్యమంగా తెలంగాణ క్రిస్టియన్ జేఏసీ ముందుకు సాగింది. అంటే ఇన్ని పోరాటాలు చేసిన తర్వాత ఈ పది సంవత్సరములలో గత ప్రభుత్వము ఈ క్రైస్తవ క్రిస్టియన్ జేఏసీ కానీ ఈ పోరాట
కర్నూలు మున్సిపల్ పరిధిలోని ముప్పై వార్డు కార్పొరేటర్ సంచన్న నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలని అంటూ వైఎస్ఆర్సీపీ నాయకులు మీడియాతో మాట్లాడారు. ఇక పాణ్యం నియోజకవర్గం శాసనసభ్యులు కాటసాని రాంభూపాల్ రెడ్డి తనపై తప్పుడు కేసులు బనాయించి ఇబ్బందులు గురి చేస్తున్నారంటూ స్థానిక కర్నూలు మున్సిపల్ పరిధిలో ముప్పై వార్డు కార్పొరేటర్ సంచన్న పోలీసులను ఆశ్రయించడం హేయమైన చర్యగా మరియు అవమానకరంగా ఉంది అంటూ ముప్పై వార్డు వైఎస్ఆర్సీపీ నాయకులు మీడియాతో అన్నారు. ఇక సంచన్న నువ్వు ఎమ్మెల్యేని విమర్శించే స్థాయి కాదని, పార్టీ మారాలి, పార్టీ నుండి పోవాలి, లేదా మరి ఏదైనా ఉద్దేశం ఉంటే హుందాతనం ప్రవర్తించి రాజకీయాల్లో హుందాగా పక్కకు తప్పుకోవాలి, కానీ ఇలా అబద్ధపు ప్రచారాలు చేస్తూ కాటసాని రాంభూపాల్ రెడ్డి గారిపై అనవసరమైన తప్పుడు కేసులు మరియు తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉంటే కాటసాని రాంభూపాల్ రెడ్డి అభిమానులమైన మేము చూస్తూ ఊరుకోబోమని హెచ్చరించారు. తక్షణమే పెట్టినటువంటి కేసులను చేసినటువంటి తప్పుడు ప్రచారాలను వెనక్కి తీసుకోవాలని అన్నారు.
ఏ ఏదైనా కానీ ఆయన అడుగుజాడల్లే నడుచుకున్నారు. మరి సంజన్న ఏ విధంగా సార్ని విమర్శించినాడో మనకైతే తెలియదు. ఎందుకు సార్ని విమర్శించినాడు? ఆయన చేసిన పనులేమి? ముఖ్యంగా మరి నిన్ను ఎంతనో గౌరవించి ప్రేమించి ఆయన నిన్ను దగ్గరికి ఆదరించినాడు కూడా. మరి ఒకప్పుడు సారు, మరి నేను కూడా సార్ అంటేనే పదహైదు సంవత్సరాల నుంచి ఆయన వెంటనే ఉన్నాను. మరి ఉన్న నాకు కార్పొరేటర్ సీటు నాకు ఇవ్వాలి, ఆయన తన కొడుకుకు సంజన్న కొడుకుకు ఇచ్చినాడు. ఎందుకు ఇచ్చినాడు? అమ్మ హేమలతమ్మ నీవు వద్దులే, ఇప్పుడు యూత్ ఉంది కాబట్టి యూత్ ద్వారా జయరాంకి ఇస్తామని జయరాంకి ఇచ్చినాడు. అయినా నేను భయపడలేదు, సరేనా మీరు ఎట్లా చెప్తే అట్లా అని ఆయన అడుగుజాడలనే ఇంతవరకు నేను ఏ పార్టీలో కూడా చేరలేదు, పోలేదు కూడా ఎక్కడికి. మరి కొందరైతే పార్టీలు మార్చుకుంటూనే ఏ పార్టీ వచ్చిందంటే ఆ పార్టీలో వెళ్ళిపోవడము, మరి మళ్ళీ ఈ పార్టీ ఉందంటే ఈ పార్టీలోకి రావడము. వచ్చినా కూడా సారు ఎంతో డబ్బులు ఇచ్చి మరి సంజయ్ నీకేమన్నా డబ్బులు ఖర్చు అయినావా నీకు పార్టీలో కార్పొరేటర్ సీటుకు రావాలంటే ఒక పది లక్షలైనా కావాలి ఎవరికైనా కానీ. మరి ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా ఎమ్మెల్యే సారు నిన్ను గెలిపించి నీ కొడుకుని నిలబెట్టి, నీకు ముగ్గురు పిల్లలు ఉన్నారంటే కూడా లేదు నీ కొడుకుని నిలబెట్టని జయరాముని నిలబెట్టి గెలిపించిన ఆయనకే నీ మీద ఆయనకి ఏమి అంత కేసులు పెట్టడానికి. ఒకసారి మీరు అట్లా ఎమ్మెల్యేని విమర్శించకూడదు, ఎవరినైనా కానీ నువ్వు ఎమ్మెల్యేలని విమర్శించకూడదు. మరి సారు నిన్నేమన్నా ఇప్పుడు వేరే పార్టీల నుంచి నువ్వు వెళ్ళొచ్చినావు కదా, వాళ్ళు నిన్ను బహిష్కరించినారా? ఇప్పుడు ఎవరైనా నీకు పార్టీ వాళ్ళు బహిష్కరించినారా? గౌరీ చరిత్ర వాళ్ళు కానీ ఎవరైనా కానీ ఎవరిని ఎల్లగొట్టలేరు కదా. ఇప్పుడు నిన్ను సార్ పదహారు వార్డు నావే అన్నావంట, పదహారు వార్డులు నీవెందుకైతావన్నా? ముప్పయో వార్డులో నువ్వు నిలబడి ఎన్ని పనులు చేసినావు? ఒక్క మీటింగ్ కన్నా వచ్చినారు మీరు?
ఒక్క మీటింగ్ కూడా రాలేదు.
విద్యార్థుల భవిష్యత్తు బాగుండాలి అంటే అది ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యమని ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి అన్నారు. ఇక శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలోని రాఘవేంద్ర స్వామి కళ్యాణ మండపంలో విద్యార్థులతో ఏర్పాటు చేసినటువంటి సమావేశంలో ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి పాల్గొని విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యార్థులకు అన్ని వసతులు కల్పించారు. ఇక మన వైఎస్ఆర్ ప్రభుత్వంలో విద్యార్థులకు స్కూళ్లు తెరిచిన రోజు నుంచి జగనన్న విద్యా కానుక కిట్టు, స్కూల్ బ్యాగులతో పాటు ద్విభాషా పాఠ్యపుస్తకాలు, నోట్బుక్స్, షూస్, మూడు జతల యూనిఫామ్, సాక్స్, ఆక్స్ఫోర్డ్ డిక్షనరీ పంపిణీ చేశారు. అయితే గత సర్కారు హయాంలో పాఠ్యపుస్తకాలు సైతం ఇవ్వలేని దుస్థితి ఉందని, నేడు ప్రభుత్వ పాఠశాల రూపురేఖలు సమూలంగా మార్పు, ఇంగ్లీష్ మీడియం, సిబిఎస్ విధానం, డిజిటల్ క్లాస్ రూమ్లు, ట్యాబ్లు, బైజూస్ కంటెంట్, విద్యా దీవెన, వసతి దీవెన, అమ్మఒడి, గోరుముద్దతో సహా అనేక పథకాలు అమలు చేశారు. ఇక రాబోయే ఎలక్షన్లో కూడా మనం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గెలిపించుకొని ఇంకెన్నో సంక్షేమ పథకాలు పొంది మంచి భవిష్యత్తు వాటితో నడవాలని విద్యార్థులతో కొనియాడారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున విద్యార్థులు పాల్గొన్నారు.
ఇక్కడికి విచ్చేసిన గౌరవనీయులు మన ఎమ్మెల్యే కేతిరెడ్డి గారికి మరియు స్టేజ్ ని అలంకరించిన పెద్దలందరికీ నా నమస్కారాలు. ఇక్కడ విచ్చేసిన ప్రతి విద్యార్థిని విద్యార్థులందరికీ నా శుభోదయాలు. సార్, మీరైతే అరవద్దు అంటున్నారు కానీ మీ అభిమానాన్ని మేము ఎట్లా సార్ అరవకుండా ఉండేది? కేతిరెడ్డి సార్ వచ్చారంటే మెరుపు దాడి. సార్, జగనన్న గారైతే మాకు ఎన్నో పథకాలు తీసుకొచ్చారు, కానీ మిమ్మల్ని మేము మరింత దగ్గరగా చూసుకోగలుగుతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. బహుశా వేరెక్కడ మీలాంటి ఎమ్మెల్యే ఉండకపోవచ్చు సార్, ఎందుకంటే Kethireddy is the only star. ప్రతి ఒక్క మాదంతా పక్కనే గొట్లూరు కాబట్టి ఏదో ఆటో తీసుకొని వచ్చేస్తాం కాలేజ్కి. ఎక్కడో మారుమూలల్లో ఉండే పిల్లలు వచ్చి చదువుకోవాలంటే చిన్న పిల్లలకి స్కూల్లో shoes, books, uniform, best quality education తో పాటు బెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఫెసిలిటీస్ అందిస్తున్నారు. అందుకు నేను మీకు కృతజ్ఞతలై ఉన్నాను. Thank you.
Your good name?
Thank you Vaishnavi, thank you, thank you. ఇంకెవరైనా ఉన్నారా?
Good morning everyone. Good morning everyone. చాలా సంతోషంగా ఉంది ఇప్పుడు ఎమ్మెల్యే సార్ పక్కన ఉండి మాట్లాడదాం మాట్లాడుతుంటే. సీఎం సార్ మనకి చాలా చేశారు. అలాగే ఎమ్మెల్యే సార్ కూడా గుడ్ మార్నింగ్ ప్రోగ్రామ్ అంటూ ఇంటింటి దగ్గరికి వచ్చి ప్రాబ్లమ్స్ అడిగి మరీ సాల్వ్ చేస్తున్నారు. సో దీనికి చాలా హ్యాపీగా ఉంది. Thank you sir, me effort పెట్టి ఇంటింటికి దగ్గర వచ్చి గుడ్ మార్నింగ్
కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం సిరిపురం గ్రామంలో ఇళ్ల స్థలాల విషయంలో భారీ కుంభకోణం జరిగిందని జై భీమరావు భారత్ పార్టీ కాకినాడ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ బుంగా సతీష్ కుమార్ ఆరోపించారు. ఇక ఎమ్మెల్యే పర్వత పూర్ణచంద్ర ప్రసాద్ ప్రోద్బలంతో తక్కువ రేటు ఉన్నటువంటి భూమిని ఎక్కువ రేటుకి కొనుగోలు చేశారని అన్నారు. ఇక మంగళవారం జిల్లా అధికారులు ఫిర్యాదు చేశారు. ఇక అనంతరం ఆయన విలేకరులతో మాట్లాడారు. పేదల ఇళ్ల కోసం ఊరికి దూరంగా నివాసయోగ్యం కాని ముంపు ప్రాంతాల్లో ప్రజల ఇష్టంతో సంబంధం లేకుండా స్థలాలు కొనుగోలు చేశారని అన్నారు. ఇప్పటి వరకు ఆ స్థలమే ప్రజలకు చూపించకుండా పట్టాలిచ్చి ఇప్పుడు కొత్తగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రారంభించడం ప్రజల్ని మోసం చేయడమేనని అన్నారు. ఇక ఎలక్షన్లో ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నమని మేనిఫెస్టోకి మోసపోవద్దని ప్రజలకు సూచించారు. ఇక ప్రజల్లో ఇళ్ల స్థలాలపై పూర్తిగా వ్యతిరేకత ఉందని, ఎక్కువ విలువ చేసే స్థలాన్ని వైసీపీ ప్రభుత్వ కార్యకర్తలకు కట్టబెట్టి మిగతా వారిని ఊరికే చివరన నెట్టివేశారని, ఇది ముమ్మాటికి కుల వివక్షత అని తెలిపారు. ఇక దీనిని ప్రజలు వ్యతిరేకించాలని పిలుపునిచ్చారు.
మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు బొంగా సతీష్ కుమార్, జై భీమరావు భారత్ పార్టీ కాకినాడ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ని, అలాగే పెద్దాపురం నియోజకవర్గ ఇన్ఛార్జిని కూడా. అయితే ఈరోజు కలెక్టరేట్లో ఒక రెఫరెండం ఇవ్వడం జరిగింది. గతంలో వైసీపీ ప్రభుత్వం ఇళ్ల స్థలాల విషయంలో ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా మాయమాటలు చెప్పి మసిపూసి మారేడుకాయ చేస్తూనే ఉంది. అలాగే కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం సిరిపురం గ్రామంలో ఇళ్ల స్థలాల విషయంలో కూడా భారీ కుంభకోణం జరిగిందని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎక్కువ రేటు కొనుగోలు చేసి తక్కువ రేటు ఉన్న భూమిని ఎక్కువ రేటు కొనుగోలు చేసి ప్రజలకి మభ్యపెట్టి అక్కడ కొనుగోలు చేసిన విషయంలో అవకతవకలు ఏర్పడ్డాయని చెప్పేసి మేము గతంలో కూడా అనేక మార్లు చెప్పడం జరిగింది. అయినా కానీ ప్రజల యొక్క మన్ననలు తీసుకోకుండా, ప్రజల యొక్క ఇష్ట ఇష్టంతో సంబంధం లేకుండా రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు, అక్కడ ఉన్నటువంటి శాసనసభ్యులు పర్వత ప్రసాద్ గారు కూడా కుమ్మక్కయ్యి అధిక కుంభకోణం చేశారని అవకతవకలు ఏర్పడ్డాయని చెప్పేసి చెప్పడం కూడా జరిగింది. మరి ఎందుకు పనికిరాని భూమిని కొని ప్రజలకి కట్టబెట్టి ఎక్కడో ఊరికి చివరన దాదాపు రెండు మూడు కిలోమీటర్ల దూరంలో నివాసయోగ్యం కాని భూమిని కొని ప్రజలకు కట్టబెట్టే పరిస్థితి ఏర్పడింది. వైసీపీ కార్యకర్తలకేమో ఊరికి ఆనుకుని ఒక యాభై ఇల్లు వరకు ఇవ్వడం జరిగింది.
మిగతా ఎస్సీ ఎస్టీ బీసీ వాళ్ళని ఊరికి చివరనే నివాసయోగ్యం కాని ముంపు గ్రామంలో, ముంపు ప్రాంతంలో ఆ యొక్క స్థలాలను కేటాయించి ఇప్పటికీ కూడా స్థలాలు చూపించకుండా మభ్యపెట్టి ఈ రోజుని కొత్తగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ అని చెప్పేసి ఎంతకాలం ఇలా వైసీపీ ప్రభుత్వం ప్రజలను మోసం చేస్తూ వస్తుందని చెప్పేసి ఈ మాయ మాటలు నమ్మే పరిస్థితి లేదని చెప్పేసి ఈ యొక్క ఎలక్షన్ ప్రక్రియలో భాగంగానే ఈ రిజిస్ట్రేషన్ ప్రక్రియ తీసుకొచ్చారని ప్ర- ప్రజలందరూ కూడా దీన్ని వ్యతిరేకించాలని చెప్పేసి పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా దీన్ని ఎదుర్కోవాలి. అలాగే పక్కన ఎర్రవరం గ్రామంలో కూడా అనేక మార్లు మేము ఫిర్యాదు చేయడం కూడా జరిగింది. అది కూడా.
గుంటూరు జిల్లా మంగళగిరిలో డాక్టర్ వైఎస్ఆర్ మరియు ప్రగాఢ కోటయ్య చేనేత భవనం ప్రారంభమైంది. ఇక ఆరు కోట్ల రూపాయల ఖర్చుతో నిర్మించినటువంటి ఈ భవన సముదాయాన్ని ఎంపీ విజయసాయిరెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రగాఢ కోటయ్య పేరుతో చేనేత భవనం నిర్మించడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు. ఇక మంగళగిరి నియోజకవర్గంపై సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక దృష్టి సారించారని అన్నారు. ఇక అదేవిధంగా జనరల్ సీట్లో బీసీలను నిలబెట్టిన ఘనత జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని కొనియాడారు.
పురుషం విదుః తమిహాయకల్పయన్ ముఖం ఇవస్య గౌబాహు కావో రూపాయ ఉచ్యతే బ్రాహ్మణోస్య ముఖమాసీత్.
చేనేత భవన సముదాయానికి ప్రారంభోత్సవం మాన్యశ్రీ శాసనసభ్యులు రెడ్డి గారికి, ఆర్థిక నిపుణులు
జాతవేదో మమావహ కామఆవహ జాతవేదో లక్ష్మీమపదాం యస్యాం
శ్రీ విజయసాయి గారికి, ఎమ్మెల్సీ గారు మురుగుడు హనుమంతరావు గారికి స్వాగతం, సుస్వాగతం.
దేవి ముపాహ్వయే శ్రీమా దేవి జిషుతాం భవంతే పద్మాం తర్పయంతి
గారికి స్వాగతం, సుస్వాగతం. అలాగే ప్రౌడ్ అడ్వైజర్ సోషల్ జస్టిస్ శ్రీ ప్రభాకర్ గారికి, అలాగే.
పద్మేంద్రాం పద్మాం తర్పయంతే పద్మసుతాం పద్మవర్ణాం తామిహుత్పహ్వే శ్రియో శ్రీర్మే భజతు అలక్ష్మీర్మే నశ్యతే వాసుకామగాంగూల్యం వాచ సత్యమసీమహి పశూనాగం రూపమన్నస్య మయస్మికంచ చిక్కేన వసమే.
కూడా రాజ్యాంగ పదవుల్లో కానీ లేకుంటే పార్లమెంటులో కానీ లెజిస్లేచర్లో కానీ ఎక్కడ అంత ఎక్కువ ప్రాతినిధ్యం ఉండేది కాదు. డెబ్భై రెండులో కొంతవరకు బీసీ రిప్రజెంటేషన్ వచ్చింది. ఆ తరువాత రెండు వేల తొమ్మిదిలో స్వర్గీయ రాజశేఖర్ రెడ్డి గారు, ఉదాహరణకు చెప్పాలనంటే మల్కాజ్గిరిలో సర్వే సత్యనారాయణ గారు జనరల్ సీట్లో ఎస్సీ నిలబెట్టి అయితేనేమి, హిందూపూర్ పార్లమెంట్ అయితేనేమి, రాజమండ్రి పార్లమెంట్ అయితేనేమి, ఇవన్నీ కూడా జనరల్ సీట్స్ అయినప్పటికీ కూడా ఇక్కడ బీసీలను నిలబెట్టినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. బీసీలను నిలబెట్టి గెలిపించుకున్నాం. కర్నూలు గత ఎన్నికల్లో బీసీ గెలిచారు, అనంతపూర్లో బీసీ గెలిచారు, హిందూపూర్లో బీసీ గెలిచారు, రాజమండ్రిలో బీసీ గెలిచారు. దీనికి దీనికి ఒక శాంక్టిటీ ఇచ్చేదానికోసంగా మనం చేస్తున్నది కరెక్టా కాదా అన్నటువంటిది తెలుసుకోవాలని అంటే కుల గణన అన్నటువంటిది చాలా అవసరం. అందుకే ఒక సంవత్సరం క్రిందట ఈ యొక్క క్యాస్ట్ సెన్సస్కి
పల్నాడు జిల్లా దాచేపల్లిలో కీచక పోలీస్ వ్యవహారం బయటకు వచ్చింది. ఇక దాచేపల్లి పోలీస్ స్టేషన్కు చెందినటువంటి కానిస్టేబుల్ వెంకట్ నాయక్ లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని పట్టణానికి చెందినటువంటి వివాహిత ఆరోపిస్తుంది. ఇక తన భర్తను పోలీస్ స్టేషన్లో పెట్టడంతో పాటు కొట్టాడని, తన పాప ముందే తనపై లైంగిక వేధింపులకు పాల్పడ్డాడని వాపోయింది. ఇక తాను మూడు నెలల గర్భిణీ ఉన్న సమయంలో వేధింపులకు పాల్పడడంతో తన గర్భాన్ని కోల్పోయానని మహిళ ఆవేదన వ్యక్తం చేస్తుంది. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి కీచక పోలీసుపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తుంది.
వెంకట నాయక్ అనే అతను, నేను ఇక్కడ నారాయణపురంలో రెంట్కుంటుంటే మా హస్బెండ్ పోలీస్ స్టేషన్లో కేసు మీద కేసు అయి ఉంటే మా ఇంటికి వచ్చాడు. వచ్చిన ఫస్ట్ ఫోర్ ఫైవ్ డేస్ బాగానే ఉన్నాడు. తర్వాత నన్ను అది ఇది మీ హస్బెండ్ మీద అన్ని కేసులు ఉన్నాయి అన్ని కేసులు ఉన్నాయని చెప్పేసి నన్ను నా పాపని భయభ్రాంతులకు గురి చేసి సెక్సువల్ హెరాస్మెంట్ చేసి దానివల్ల నాకు ప్రెగ్నెన్సీ కూడా అబార్షన్ అవ్వడం అనేది జరిగింది. నేను పోలీస్ ఎస్పీ ఆఫీస్కి వెళ్ళినా కానీ నాకు న్యాయం అనేది జరగలేదు. ఇక్కడ ఎస్ఐ గారిని సిఐ గారిని సంప్రదించినా కానీ ఎస్ఐ గారి దగ్గరికి వెళ్తే సిఐ గారి దగ్గరికి వెళ్ళమని, సిఐ గారి దగ్గరికి వెళ్తే డిఎస్పీ గారి దగ్గరికి వెళ్ళమని చెప్పేసి ఒక్కో ఒకళ్ళ మీద ఒకరు చెప్పుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళు వీళ్ళు ఒకే డిపార్ట్మెంట్ కాబట్టి నాకు అనేది ఎటువంటి న్యాయం అనేది జరగలేదు. దయచేసి ప్రెస్ వాళ్ళ వల్ల అయినా కానీ నాకు న్యాయం జరగాలని కోరుకుంటున్నాను. అలాగే చాలామంది ఆడపిల్లల్ని అతను అలా చేశాడని చెప్పేసి నాకు తెలిసింది. ఇలానే కేసుల్లో ఇచ్చేసి ఆడపిల్లల్ని వాడుకోవడం అనేది జరిగింది. చిన్న పాప ఉందని కూడా ఆలోచించకుండా నన్ను చాలా ఇబ్బంది పెట్టున్నాడు. దయచేసి నేను ఒకటే కోరుకునేది, నాలాగా ఎవరు ఆడపిల్లలు అనేది ఇబ్బంది పడకూడదు. వెంకట నాయక్ని శిక్షించాలని కోరుకుంటున్నాను.
సోషల్ మీడియాలో వస్తున్నటువంటి కథనాలను ఖండించినటువంటి సిఐఓ విశ్వవిద్యాలయంలో అసాంఘిక కార్యకలాపాలు జరిగినట్లు సోషల్ మీడియాలో హల్చల్ తాడేపల్లి పోలీసులు పేరుతో ఫేక్ న్యూస్ చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఇక సోషల్ మీడియాలో వచ్చే కథనాలను ఎవరూ నమ్మవద్దని తెలిపిన సిఐ మధుసూదన్ రావు రెండు రోజుల క్రితం ఓ విద్యార్థి హాస్టల్ పై నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నారు. ఇక కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టాం. సోషల్ మీడియాలో అబద్ధపు ప్రచారాలు వస్తున్న సందేశాలను అలా ప్రచారాలు చేసే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలిపినటువంటి సిఐ మధుసూదన్ రావు.
కేఎల్ యూనివర్సిటీలో టూ డేస్ ఒక కుర్రవాడు బిల్డింగ్ మీద నుంచి దూకి చనిపోవడం జరిగింది. దానికి సంబంధించి ఒక న్యూస్ వైరల్ అవుతూ ఉంది. ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయిని చంపేసి బ్యాగులో బ్యాగులో పెట్టేసి కాలేజీలోకి తీసుకొని వచ్చారు, పోలీసులు ఆ బాడీని పట్టుకున్నారు, ఆ ఇద్దరు అబ్బాయిలు పారిపోయారు అనేది ఒక న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. అవన్నీ అవాస్తవాలు. ఒక కుర్రోడు అతనికి కొంచెం హెల్త్ ఇష్యూస్ వల్ల లెవెంత్ ఫ్లోర్లో నుంచి దూకి చనిపోయినట్లుగా మేము ఒక ఎఫ్ఐఆర్ కట్టుకొని ఉన్నాము. దానికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. అది తప్ప ఇద్దరు కుర్రాళ్ళు ఒక అమ్మాయిని చంపడం కానీ, బ్యాగులో పెట్టుకొని పోవడం కానీ, ఆ బ్యాగును పోలీసులు పట్టుకోవడం కానీ, కుర్రాళ్ళు పారిపోవడం కానీ ఏం జరగలేదు. అది అవాస్తవాలు. అలాంటి ఫేక్ న్యూస్ నమ్మొద్దు.
చాలా ఎలాంటి
తండ్రి ఎటువంటి అనుమానం వ్యక్తం చేయలేదు.
హ్మ్.
ఎందుకు చనిపోయాడని అడుగుతూ ఉన్నారు. అది ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. వాస్తవాలు బయటకు వస్తాయి.
హ్మ్.
తండ్రికి సంబంధించి అనుమానాలన్నీ నివృత్తి చేయడానికి సీసీ కెమెరాస్ చూపించడం జరిగింది. నైట్ ఒంటి గంట తొమ్మిది నిమిషాల ప్రాంతంలో అబ్బాయి ఒక్కడే సెల్లార్లో గుండా దూకే వైపుకి వెళుతున్నట్టుగా సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యి ఉంది. అలా అలాగే ఆ అబ్బాయి అంత ముందు రోజు కూడా తండ్రితోటి రెండు మూడు రోజుల నుంచి షివరింగ్ తోటి బాధపడుతూ తండ్రికి కాల్ చేసి రమ్మని అడుగుతూ ఉన్నాడు. తండ్రి రేపు వస్తానని వాయిదా వేస్తూ ఉన్నాడు. అంతవరకు అయితే ఇన్వెస్టిగేషన్ తెలిసింది. ఫర్దర్ ఇన్వెస్టిగేషను, సైంటిఫిక్ ఇన్వెస్టిగేషన్ అవన్నీ జరుగుతూ ఉన్నాయి. త్వరలో ఇన్ఫర్మేషన్ చెప్తాం.
శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తి విమానాశ్రయం చేరుకున్నటువంటి మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు సతీమణి నారా భువనేశ్వరి. ఇక భువనేశ్వరికి ఘన స్వాగతం పలికిన మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి, ఇక మాజీ ఎంపీ నిమ్మల కృష్ణప్ప, మాజీ ఎమ్మెల్యే పార్థసారథి, పరిటాల సునీతమ్మ, సవితమ్మ, బండారు శ్రావణి, టీడీపీ ముఖ్య నాయకులు విమానాశ్రయం నుంచి రోడ్డు మార్గాన నిడిమామిడి బయలుదేరినటువంటి నారా భువనేశ్వరి.
సార్ సార్ ఒక్క నిమిషం సార్, పోతాను నేను పోతాను.
లైన్లో ఉంటే బాగుంటుంది.
మధ్యలో మధ్యలో
మీరు తెలియచేయాలంత
నాన్న వెనక్కి రా, వెనక్కి రా. వీళ్ళు వెనక్కి వస్తే కదా.
కూడా అయింది.
ఫోన్.
ఇవి వాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.